ఐదో రోజు ఎలా ఉంటే 75వ రోజు ఎలా ఉంటుంది? తను లేదు, మిగతా అంతా అలాగే ఉంది. కానీ నాకు ఏది అలా లేదు. తను మిస్ అవ్వకుండా ఏదో ఒక రకంగా బిజీ అవుదాం అనుకున్నాను, నా వల్ల కాలేదు.
సల్వార్ కమీజ్ లేకపోతే ప్యాంటు షర్ట్ గుర్తుకొస్తుందారా?
ఏంటి?
తన ఊర్లో లేకపోతేనే నేను నీకు ఫ్రెండ్నా? అరే ప్రేమ నీకు ఫుడ్ పెట్టదురా, నేను నీకు ఫుడ్ పెడతాను. చూసావా, మటన్ బిర్యానీ కరెక్ట్ టైంకి తెచ్చాడు, తిను.
తను వెళ్ళిపోయిన వెంటనే ఫస్ట్ డే నిద్రలేసిన తర్వాత ఇక్కడ కడుపులో అదొక టైప్ ఎంటీ ఫీలింగ్ రా. అదేంటో అర్థం కాలేదు, కానీ ఆ తర్వాత అర్థమైంది తను లేనందువల్లేనని. ఇలా ఎప్పుడు జరగలేదురా నాకు.
ఇది లవ్ ఫీలింగ్ కాదురా, క్యాష్ ఫీలింగ్. మన కాలేజీ బయట బాబా హోటల్లో డైలీ తింటే ఇలానే ఉంటుంది. నీ ఒక్కడికే కాదు, అందరికీ ఇలా అనిపిస్తుంది. బాబా హోటల్ స్పెషల్.
అయ్యగా లేచారా? గీత, వెళ్ళి వేడిగా కాఫీ తీసుకురా. ఇంత పొద్దునే దర్శనమిచ్చారు, సంగతి ఏంటి సార్?
పుష్ప ఆంటీ.
పుష్ప ఆంటీయా?
సుప్రభాతం 8 గంటలకి. ఆవిడికి బాగా లేటు, నాకు బాగా ఎర్లీరా.
అయితే ఈరోజు నీకు చాలా బాగుంటుందిరా. ఎరా, బ్రష్ చేసుకున్నావా?
స్నానం కూడా చేశాను. కాఫీ మా.
తెస్తాను.
నాన్న ఏంటి మ్యాటర్?
ఇంటర్వ్యూ.
ఇంటర్వ్యూ ఇవాళ సండే కదా, ఈ జాబ్ సెట్ అవ్వలేదా? ఓ 295 సొల్యూషన్స్ వాళ్ళు ఆల్రెడీ పీకేశారా? సరే, ఇంటర్వ్యూ దేనికోసం?
చాలా ముఖ్యమైన దానికోసం.
ముఖ్య అమ్మా జాబ్ అయితే కనీసం ఛాన్స్ అయినా ఉండేది. వీడి పని నచ్చడమే తప్పితే వీడు నచ్చాల్సిన అవసరం లేదు. అదే వీడు నచ్చడం కోసం ఇంటర్వ్యూ అంటే ఇంకొక 17 టైమ్స్ కన్ఫర్మ్ నాన్న, తప్పదంతే.
సర్లేరా, సరే ఫోటో.
రే, నువ్వు వస్తున్నావా లేదా?
నేను మాత్రం చస్తే రానమ్మా. అక్కడికి వెళ్ళి మీరు చెప్పే పచ్చబద్దాలంతా నేను వింటూ కూర్చోలేను. మా వాడి కోసం తల్లిదండ్రులంతా లైన్లు కడుతున్నారండి.
అవును
మా వాడు చాలా తెలివైనడండి, మావాడు చాలా కష్టజీవండి, మావాడు అందగాడు కూడా.
అవును, అంతగాడే.
ప్రాబ్లం అది మాత్రమే కాదమ్మా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయికి నేను నచ్చేసాను అనుకో, చూడు వాడు మొహాలు అయిపోయిందో. ఆల్రెడీ నేను ఎక్కడ వస్తానని టెన్షన్తో.
ఇంకా చిన్నోడు అనుకున్నానే.
రే అందరూ ఏరి, నాన్నగారు స్కూటర్ కూడా కిందే ఉంది.
అందరూ ఇంటికి ఎప్పుడో వచ్చేసారు. Something wrong.
ఏమైంది పెళ్లి చూపులు నచ్చలేదుందా? నువ్వు బట్టలు బాగోతుతో అంట్లు బాగుతా అని చెప్పాల్సింది కదా. ఏంట్రా ఫెయిలా? ఒకటి పోతే 16 ఉన్నాయి కదా. అబ్బో, మార్చి వరకు సెప్టెంబర్ ఉంది కదా. ఆ అమ్మాయి నీకు తెలుసు అనుకున్నా.
నా తప్పేరా. నాతో కలిసి ఆఫీస్లో పనిచేసే అమ్మాయి. నేను తను ఇష్టపడ్డాను, తను నన్ను కూడా. అమ్మతో చెప్పా, నాన్నతో కూడా నేనే అన్నా వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడదామని. ప్రాబ్లమ్స్ ఏ లేవనుకున్నాను. వాళ్ళేదో మన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారు నేను అనుకోలేదు. ఆ అమ్మాయి కంటే 20,000 నా శాలరీ ఎక్కువేరా. వాళ్ళ నాన్న అలా మన ఫ్యామిలీ స్టేటస్ గురించి మాట్లాడుతున్నప్పుడు నుంచుని చూస్తూ ఉంది. ఈ ఇంటిని, నిన్ను, అప్పుని అందరినీ యాక్సెప్ట్ చేసే అమ్మాయి నాకు కావాలి. ఆ అమ్మాయి గురించి నేను ఆలోచించట్లేదురా. నాన్నను బాధ పెట్టాను, అదే ఫీల్ అవుతున్నారా. నేను పెద్ద తెలివైన కాదని నాకు తెలుసురా. ఎందుకంటే పెద్ద ఉద్యోగం నాకు దొరకదని కూడా నాకు తెలుసు. ఈ ఇంట్లో అంతా నేను మార్చలేనని నాకు తెలుసు. కానీ నాన్న ఏ రోజు నాకు వల్ల కష్టపడకూడదు అనుకున్నాను. ఈరోజు అది చేయలేకపోయాను.
రేయ్, నాన్నకి నువ్వంటే ఎంత ఇష్టం నీకు తెలుసు కదా.
అరే, నేను చేయలేకపోయింది నాన్నకి నువ్వు అప్పు చేస్తారు కదా.
రేయ్, పిచ్చోడ్లా మాట్లాడకరా. ఏంటిదంతా? అయినా ఇప్పుడు నాకెందుకు చెప్తున్నావు? అమ్మా, ఇప్పుడు ఏం జరిగిందనమ్మా?
హరీష్తో మాట్లాడావా? వాడికే ఏం చెప్పాలో తెలియట్లేదు. వాడెంత బాధపడుతున్నాడో. మా వల్లే ఇదంతా. అసలు ఎప్పుడూ ఆయన ఏవీ అనరు, కానీ ఇవ్వాళే మొదటిసారి అంతా తన వల్లే అంటున్నారు. మనం మంచి పొజిషన్లో ఉంటే బాగుండేదన్నారు. వెళ్ళి కాసేపు మీ నాన్నగారితో కూర్చోరా. నాకెందుకో భయంగా ఉంది. ఆయన ఎవరైనా తీసి పారేస్తే నాకు చాలా బాధగా ఉంటుంది. ఒకసారి మీ నాన్నతో మాట్లాడరా.
రా వరుణ్.
అమ్మ పంపించిందా? ఒకటి గుర్తుంచుకోండి, నేనున్నది మిమ్మల్ని చూసుకోవడానికి రా, మీరు నన్ను చూసుకోవడానికి కాదు.
ఏంటి నాన్న ఈరోజు జరిగింది మర్చిపోండి. అసలు వాళ్ళెవరు మీ గురించి మాట్లాడటానికి?
ఏం జరిగిందంట్రా? వాళ్ళ అమ్మాయిని కోడలుగా తెచ్చుకునే అర్హత మనకు లేదన్నారు, అంతేగా. They are entitled to their opinion. ఒక పెద్ద ఉద్యోగం చేసే అల్లుణ్ణి వాళ్ళు కావాలనుకుంటున్నందుకు, ఒకే ఫ్లాట్లో ముగ్గురు కొడుకులతో ఇరుగ్గా బతికే కుటుంబాన్ని వాళ్ళు వద్దనుకుంటున్నందుకో నాకు వాళ్ళ మీద కోపం లేదు. అలా అని నేను తక్కువ అంటే మాత్రం నేను ఒప్పుకోను. I am who I am. వాళ్ళెవరైనా అయి ఉండొచ్చు. నా ముగ్గురు కొడుకుల్ని మంచి మనుషులుగా పెంచానని గర్వంగా బతుకుతానురా. ఇంతకన్నా నాకేమొద్దు.
రండి భోంచెదురు కాని.
మీ అమ్మని మాత్రం సింగపూర్ తీసుకెళ్ళలేకపోయానురా.
సింగపూర్ ఎవరు వెళదాం అంటున్నారు.
నువ్వే ఈ కండిషన్తోనే నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందంట్రా మీ అమ్మ.
అన్నీ అబద్ధాలే.
రే హరీష్ పాపం చాలా ఫీల్ అవుతున్నాడ్రా, వెళ్ళి వాడితో కొంచెం మాట్లాడరా.
నేను స్నానం చేసి వస్తాను. అమ్మ బాధపడుతుందని అన్నయ్య, నాన్న బాధపడుతున్నాడని అమ్మ, అన్నయ్య బాధపడుతున్నాడని నాన్న. వాళ్ళు ఇంత బాధపడుతూ కూడా నేనేమనుకుంటానని నాకు ధైర్యం చెప్తున్నారు. నేనేం చేస్తున్నాను? ఇంతకాలం ఏం చేశాను? నాన్న, గత 10 ఏళ్ళుగా మన ఇల్లు ఏమీ మారలేదన్న సంగతి నేను గమనించనే లేదు. దానికి కారణం మీరు. అదే స్కూటర్, అదే సోఫా, కాలు విరిగిపోయినా పేపర్ పెట్టి మేనేజ్ చేసిన అదే డైనింగ్ టేబుల్ నాకు కనపడలేదంటే మీరు నాకు కనపడనివ్వలేదు. మీరు మాకోసం ఎంతో చేశారు నాన్న. మీకోసం, అమ్మ కోసం ఏదైనా చేయాలనుంది. మీరు ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కితే చూడాలనుంది. దానికి కారణం నేను అవ్వాలనుంది. What?
Hey handsome, Lift కావాలా?
Nithya.
సర్ప్రైజ్! ఎలా ఉంది మా నాన్న కొత్త గిఫ్ట్? నా కోసమే అంటే ఆబ్వియస్ గా నీకోసం కూడా. నీకు నడపాలని లేదా? అక్కడ కూర్చున్నావేంటి?
బట్ ఈరోజు వద్దులే. పైగా ఈ కార్ నీ కోసం మీ డాడీ కొనిచ్చారు. నేను డ్రైవ్ చేస్తే బాగోదు.
నీకిష్టమనే నేను నీ కారు అడిగాను. What Varun? Anyways, నాలో ఏదైనా చేంజ్ ఉందా?
ఏం లేదే.
కొత్తగా ఏదైనా? నా హెయిర్ ని కట్ చేశాను.
ఓ, చిన్న కట్ చేసావు కదా?
కాదు, పెద్దదిగా కట్ చేసుకున్నాను. Come on Varun. సరే త్వరగా చెప్పు, డిన్నర్కి ఎక్కడికి వెళ్దాం?
డిన్నర్కా? అంటే ఎంతసేపు పడుతుంది? ఎందుకంటే నేను 9 o'clock ఇంటికి వెళ్ళిపోవాలి.
ఏమైంది నీకు? What is this 9 o'clock reporting?
వెళ్దామా?
Okay, I'll drop you home by 9.